హైకోర్టు ఉత్తర్వులను అనుసరించి తమకు, తమ షాపులకు రక్షణ కల్పించాలని గోదావరిఖని ఓల్డ్ అశోక థియేటర్ ప్రక్కన గల చిరు వ్యాపార దుకాణదారులు పోలీసులను, సంబంధిత అధికారులను వేడుకుంటున్నారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షాప్దారులు గాదె రామ్దాస్, పులిపాక రాజ్ కుమార్ మాట్లాడుతూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు. 50 ఏళ్లకు పైగా థియేటర్ ప్రక్కన నివాసం ఉంటున్న తాము కాలక్రమంలో అభివృద్ధి పేరిట స్థలాలను కొద్ది కొద్దిగా కోల్పోవలసి వచ్చిందని తెలిపారు. ప్రస్తుతం మిగిలి ఉన్న చిన్న చిన్న దుకాణాలతో కుటుంబాలను పోషించుకుంటున్నామని, అలాంటి దుకాణాలను ఖాళీ చేయాలంటూ పలువురు తమను బెదిరింపులకు గురి చేస్తుండటంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్నామని చెప్పారు. తమ షాపులకు చట్టపరంగా అన్ని రకాల అనుమతులు, అధికారాలను కలిగి ఉన్నప్పటికీ కూల్చివేతల పేరిట తమను భయభ్రాంతులకు గురి చేయడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. అభివృద్ధికి తాము ఏమాత్రం వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. చట్టబద్ధమైన హక్కులను, అధికారాలను కలిగి ఉన్న తమకు తగు నష్టపరిహారం చెల్లిస్తే తమ షాపులను స్వచ్ఛందంగా తొలగించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. అందుకు విరుద్ధంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా సహించేది లేదని, న్యాయం కోసం ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని సూచించారు. కాగా తమ వద్ద ఉన్న ఆధారాలతో హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో న్యాయస్థానం స్టే ఇచ్చినట్లు చెప్పారు. న్యాయస్థానంలో తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు తమకు, తమ షాపులకు భద్రత కల్పించాలని సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మేము గతంలో గోదావరిఖనిలో 1970 సంవత్సరంలో క్వార్టర్ నెంబర్ 212, అందులో మా నాన్నగారికి సింగరేణి ఉద్యోగం రీత్యా ఆ క్వార్టర్లోకి వచ్చి ఉన్నాము. అక్కడ ఆ క్వార్టర్లో అప్పుడు రెండు క్వార్టర్లుగా విభజించి ఇచ్చేవాళ్ళు. మ్యూచువల్ అండర్స్టాండింగ్లో కూడా రెండు కుటుంబాలు ఉండే పరిస్థితి ఉండే. ఆ టైంలో మాకు స్వతంత్రంగా క్వార్టర్ ఇవ్వలేని పక్షంలో మా నాన్నగారు ఏం చేశారంటే, దాని ఎదురుగా ఓల్డ్ అశోక థియేటర్ గోడను, అప్పుడు ఫెన్సింగ్ ఉండే, గోడ కూడా కట్టలే, అప్పుడు తడకల థియేటర్గా ఉండేది. ఆ టైంలో ఆ లక్ష్మీ నగర్కు సంబంధించినటువంటి డ్రైనేజ్ వాటర్ కానీ, సులభ వాటర్ కానీ, ప్రతి వాటర్ ఆనంగానే గోడ పక్క నుంచి, ఆ ఫెన్సింగ్ పక్క నుంచి వెళ్ళేది. అప్పుడు మా నాన్నగారు సాహసం చేసి welcome hotel అని ఒకటి ఉండే, ఆ welcome hotel, Raja deluxe hotel అని ఒకటి ఉండే. వాటికి సంబంధించిన బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిని తీసుకొచ్చి ఆ కాలువనంతా సాఫ్ చేసుకొని అందులో గుడిసె వేయడం జరిగింది. అప్పుడు ఆటోమేటిక్గా మేము అందులోకి షిఫ్ట్ అయ్యి మా కుటుంబం అంతా, మా కుటుంబ సభ్యులమంతా మేము అందులో నివసించడం జరిగింది. అట్లనే ఆటోమేటిక్గా మా పక్కన కూడా మాచర్ల కొమరయ్య అని ఆయన గౌడు, ఆయన కూడా బర్లను కట్టేసుకొని ఆయన కూడా గుడిసె ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లా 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 ఆ 1970లో ఒక 10 కుటుంబాలు మేము గుడిసెలుగా వేసుకొని నివాసం కొనసాగించడం జరిగింది. 70 తర్వాత కొన్ని రోజులకు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో మా నీళ్ళ బాయిలు పోయినాయి, లోపలికి జరిగి రోడ్డు వేయడం జరిగింది. అప్పుడు కూడా మేము లోపలికి జరిగి ఆ గుడిసెల ప్లేస్లో మళ్ళీ షెడ్లు వేసుకోవడం జరిగింది. షెడ్ల తర్వాత మళ్ళీ ఏం చేసారు, కొన్ని రోజులకు మళ్ళీ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేశారు. చేసినప్పుడు అప్పుడు మేము ఏం చేసినామంటే స్థిర నివాసాలకు అనుకూలంగా లేదని చెప్పి కొడుకులు బతుకుతారు, మా అల్లుళ్ళు బతుకుతారు అని చెప్పి మా తల్లిదండ్రులు ఏం చేశారంటే కమర్షియల్గా షట్టర్స్ వేయడం జరిగింది. అక్కడ షట్టర్లు వేసిన తర్వాత నేను అందులో ఫోటో స్టూడియో పెట్టుకున్నాను. ఆయన చారి గోల్డ్ స్మిత్ షాప్ పెట్టుకున్నాడు. ఈ మామనేమో టీవీ రిపేరింగ్ షాప్ పెట్టుకున్నాడు. ఒక ఆయనేమో దానికి సంబంధించిన సివిల్కు సంబంధించిన బిజినెస్ కొరకు అడ్రస్ కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టుకున్నారు. అట్లా వివిధ రకాలుగా మేము 9 మందిని అక్కడ వ్యాపార సముదాయాలుగా ఏర్పరచుకొని కంటిన్యూ చేయడం జరిగింది. దాని ఒక ప్రచారం జరుగుతుంది. అంటే అది వాస్తవంగా మాకు మా వెనకనే అశోక థియేటర్ అనేది ఉండేది. అది ఓ రోజు రాత్రి 1 గంట సమయంలో కూలగొట్టడం జరిగింది. అది మున్సిపల్ వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు, సింగరేణి వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు, మరి ఎవరు కూలగొట్టారు? ఇప్పుడు ఆ భయం ఆటోమేటిక్గా పక్కన ఇంట్లో దొంగలు పడ్డాడు అంటే మన ఇంట్లో కూడా పడతాడని మనం అలర్ట్ అవుతాం కదా జాగ్రత్తగా. ఈ విషయంలో మేము ఏం చేసినాం, హైకోర్టు వారిని సంప్రదించడం జరిగింది. హైకోర్టు వారు మా మనవిని మేరకు ఆలకించి ఏం చేశారంటే మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారం మేమేమంటున్నామంటే ఆ ఉత్తర్వుల ప్రకారం మీరు పోదాం, మేము పోదాం, కోర్టు వారిని గౌరవిద్దాం, కోర్టు వారి ఉత్తర్వులు వెలువడే వరకు మనం వేచి చూద్దాం. స్టే ఇచ్చారు గవర్నమెంట్ వారు మనకు, హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు మనకు స్టే ఇచ్చారు. ఆ స్టే ప్రకారము మీరు పోదాము, మేము పోదాం, ఆ గౌరవిద్దాం వాళ్ళని. కాబట్టి దయచేసి ఈ రాత్రి రాత్రి చేసే పని ఏదైనా ఉంటే అది దయచేసి మాకు భయం అవుతుంది. ఆ భయాన్ని ఉద్దేశంగా పెట్టుకొని మేము ఈరోజు అందరం కలిసి ఈ సమావేశంలో మా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడానికి నిర్ణయించుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ మా యొక్క కుటుంబాలను, మా పిల్లలను, మమ్మలను దృష్టిలో పెట్టుకొని ఏ పని చేసినా మేము మీకు సహకరిస్తాము. న్యాయంగా లీగల్గా చేయండి, మాకు కూడా న్యాయంగా లీగల్గా చూపించినాకనే మేము అక్కడ నుంచి స్వచ్ఛందంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
అనుకోకుండా అర్ధరాత్రి కూల్చివేసే ఘటనలు చోటు చేసుకున్నాయి ఓల్డ్ అశోక్ ప్రాంతంలో. మేము అదే ప్రాంతంలో ఓల్డ్ అశోక్ థియేటర్ గోడ ప్రహరీ గోడ ఆనుకొని మా కుటుంబాలకి, మా 20 మంది కుటుంబాలకి ఆడ షాప్స్ ఉండడం జరిగింది. ఈ షాప్స్ని కొందరు ఈ మధ్యకాలంలో వాళ్ళు అధికారులు తెలియదు, కొన్ని సందర్భాల్లో అధికారులు వచ్చిళ్ళు, కొన్ని సందర్భాల్లో అధికారులు కాకుండా ఇతరత్రులు కూడా అక్కడికి వచ్చి మీరు షాపులు వెంటనే ఖాళీ చేయాలి, ఖాళీ చేయని యెడల మీ షాపుల్ని ఎట్లున్నాయో అట్లనే ధ్వంసం చేయడం జరుగుతుంది, అది దానివల్ల మీరే నష్టపోతారు తప్ప మాకు అయ్యేది ఏం లేదు, మీకు ముందస్తుగా చెప్తున్నాం, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళని బెదిరియడం జరిగింది. మీ బెదిరింపులను కూడా మేము కలెక్టర్ను, అడిషనల్ కలెక్టర్, లోకల్ బాడీస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఏంటంటే ఈ రాత్రి రాత్రి కూలగొట్టడం అనేది ఒక చట్ట వ్యతిరేక పని.
కమిషనర్ గారు అడిగితేనేమో మాకు సంబంధం లేదంటారు, సింగరేణి మాకు సంబంధం లేదు. మరి ఎవరు ఆ అదృశ్య వ్యక్తులు ఎవరు కూలగొట్టింది అనేది వాస్తవానికి వాళ్ళకి ఐడెంటిటీ ఉన్నప్పటికీ కూడా అది అభివృద్ధిలో భాగంగా అని చెప్పి కొందరు చెప్పలేకపోతున్నారు. అది సమయం వచ్చినప్పుడు అందరూ బయటికి వస్తారు. నేనేమంటున్నానంటే ఈ కుటుంబాలు ఏదైతే ఈ షాపుల మీద ఆధారపడి ఉంటున్నాయో వారికి ఏదైతే అక్కడ షాపుల మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా అక్కడ షాపుల జోలికి వస్తే మాత్రం మేము ఖచ్చితంగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో చిరు వ్యాపార దుకాణదారులు కొండపాక సత్యనారాయణ, షేక్ అయాజ్, గాదె ఉపేందర్, కోటేశ్వరచారి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.